హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇవి శంకు పుష్పాలు అంటారు. ఇవి ఇది మా ఇంట్లో చెట్టు ఉంది, వైట్ కలర్, తర్వాత ఈ నీలి రంగులో ఉన్నటువంటి చెట్టు ఉందండి. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తారు. ఈ మొక్కలు దీని ఆకులు, వేర్లు, విత్తనాలు అన్నీ కూడా రకరకాల ఆయుర్వేదంలో రకరకాలైన వ్యాధుల నివారణకు వాడతారు. ఇది బ్రెయిన్కి టానిక్లా పనిచేస్తుంది అంటారు. మెమరీ పవర్ను కూడా, తెలివితేటలను పెంచుతుంది. కళ్ళ సమస్యలను కూడా ఇది తీరుస్తుంది. చూడండి, బ్లూ కలర్లో ఉంది బాగా. ఎంత చూడండి, థిక్ నీలి కలర్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. ఇవి మా ఇంట్లో ఉన్నాయండి. ఈ పూలన్నీ కోసి సాయంత్రం పూట నేను షర్బత్ లాగా తయారు చేసుకొని తాగుతూ ఉంటానండి ఈవినింగ్. ఇవన్నిటిని కొన్ని కోసాను. కోసి మరి సాయంత్రం షర్బత్ లాగా చేసి దీంట్లో ఫ్లావనాయిడ్స్, యాంటీ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్తూ ఉంటారు. అందుకని నేను ప్రతిరోజు కూడా సాయంత్రం తాగుతానండి. ఇవేం చేయాలంటే నీళ్లు కొన్ని గోరువెచ్చగా చేసుకొని ఒక కప్పులో పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత గోరువెచ్చని ఈ వాటర్లో ఈ పూలన్నీ కూడా నేను ఒక పది కోసాను. ఆ పదిలో కొన్ని వేసాను అనమాట. వేసేసి కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచాలండి. కింద పెట్టేసి మూత పెట్టేసి ఉంచితే ఆ నీలి రంగు మొత్తం కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత చూడండి బ్లూ కలర్ వచ్చేసింది. కొద్దిసేపు ఉంచాలి. ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచితే తర్వాత అది మంచిగా ఆ వాటర్ అన్నీ కూడా బ్లూ కలర్ అవుతాయి. ఆ నీలి రంగులో ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్నీ కూడా వైట్గా వచ్చేస్తాయండి. కొద్దిగా ఎక్కువసేపు పెట్టి ఉంచితే. నేనైతే ఒక గంట సేపు అట్లా పెట్టేసి ఉంచుతాను గోరువెచ్చని నీళ్ళల్లో. చక్కగా అవి ఇదవుతాయి. తర్వాత వాటిని వడకట్టుకుంటే ఇలా అవుతాయండి. బ్లూ కలర్ నీళ్ళు అనమాట. బ్లూగా ఉంటాయి. తాగుతుంటే కూడా ఏమీ ఇబ్బందికరంగా ఏమి ఉండవు, బాగానే ఉంటాయి. ఎందుకంటే ఇష్టంతో తాగుతాం కాబట్టి. అది టీ కూడా చేసుకొని తాగు కలర్స్లో, ఫుడ్ కలర్స్లో కూడా ఇవి వాడుతూ ఉంటారండి. అదిగో నీలి కలర్. నేను రోజు సాయంత్రం ఇవి తాగుతూ ఉంటాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని చెప్పేసి ప్రతిరోజు కాకున్నా కూడా రోజు ఇడిచి రోజు అట్లా ఇవి తాగుతూ ఉంటానండి. ఇవి వీటి యొక్క ఇంపార్టెన్స్ నాకు తెలుసు కాబట్టి ప్ర దాదాపుగా రోజు ఇడిచి రోజు, ఒక్కోసారి ఎక్కువ సార్లు కూడా తా ప్రతిరోజు కూడా తాగుతూ ఉంటానండి ఇవన్నీ కూడా.